అన్నారు ఆయన. గోదమ్మ కృప చేసినటువంటి తిరుప్పావై ప్రబంధం ఎంత గొప్పదో వేదాంత దేశికుల వారు తెలియజేస్తూ, వల్మీకతశ్రవణతో వసుధాత్మనస్తే జాతో బభూవ సముని కవి సార్వభౌమః గోదే కిమద్భుతమిదం యదమీ స్వదంతే వక్త్రారవింద మకరంద నిభాః ప్రబంధాః అని అంటారు. అమ్మా, నీవు భూదేవిగా ఉన్నప్పుడు నీ చెవుల భాగం నుంచి ఉద్భవించినటువంటి ఒక మహానుభావుడు కృప చేసినటువంటి ఒక కావ్యం ఆది కావ్యమైంది. అంటే భూదేవికి చెవులేంటి? శ్రోత్రగుహ్యే తత్పృథివ్యాః యద్వల్మీకః అని వేదం తెలియజేస్తుంది. భూమికి చెవి భాగం పుట్టలు, ఆ పుట్టలోంచి ఉద్భవించిన వాడు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి కృప చేసినటువంటిది శ్రీరామాయణం. ఆ శ్రీరామాయణమే ఆది కావ్యమైంది, ఆదర్శ కావ్యమైంది, లోక ఆరాధ్య కావ్యమైంది. కనుక నీ చెవులలోంచి ఉద్భవించినటువంటి మహానుభావులు కృప చేసిందే లోకారాధ్యమైనప్పుడు నీవే స్వయంగా గోదే కిమద్భుతమిదం, నీవే స్వయంగా ఉద్భవించి 30 పాటలని లోకానికి కృప చేశావంటే అవి ఎంతో మహిమాన్వితమైనవి అనడంలో ఎటువంటి సందేహం లేదు అని అంటారు. మరి అట్లాంటి తిరుప్పావైని నిరంతరం పాడుకుంటూ ఉండేటువంటి మహానుభావులు భగవద్ రామానుజుల వారు. అందుకే తిరుప్పావై జీయర్ అనే నామం ఏర్పడింది. కనుక ధనుర్మాసం వరకే పరిమితం కాకుండా ప్రతినిత్యము ఏ గృహంలో అయితే తిరుప్పావై అనుసంధానం చేస్తూ ఉంటారో అక్కడ సకల సంపదలు అద్భుతంగా వెల్లివిరుస్తాయి అంటూ శాస్త్రాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి.